నా హృదయపూర్వక నమస్కారాలు. వేదిక ఉన్న పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నేను కొత్తపల్లి రవి, నా ఇంటి పేరు కొత్త, నా పేరు రవి. ఎందుకోసం అంటే నేను 35 ఏళ్ళ నుంచి చాలాసార్లు నుంచి తిరుగుతున్నా, నాకు 55 సంవత్సరాలు, నేను చాలా ఏళ్ళ నుంచి తిరుగుతున్నా సంఘంలో. అన్నకంటే చిన్నోడే ఉండొచ్చు, కానీ ఏంటంటే చాలా చాలా సందర్భంలో మంచి మంచి వేదికలు పాల్గొన్నా. ఏ నాయకుని దగ్గర చిన్న పోస్టు తీసుకోలే, చిన్న పోస్టు తీసుకోలే. ఎందుకోసం అంటే పోస్టు తీసుకుంటే ఆయననే పొగుడుతూ మాట్లాడాలి, ఆయన పొగడకపోతే నాకు మైక్ ఇయ్యరు. నా పిచ్చి ఏంది అంటే నాకు మైక్ కావాలి. పొగడాలంటే నాకు ఇష్టం ఉండదు. ఆయన మంచి చేస్తున్నా, చెడు చేస్తున్నా, బీరు చెప్పినా, బిర్యానీ పెట్టినా నాకు ముఖ్యం కాదు. నా కుల వాదన సరైనగా వినిపిస్తున్నామా లేదా, ఈ సబ్జెక్ట్ మీదనే నేను బాగా అధ్యయనం చేసుకున్నది ఏంది అంటే నా కులాన్ని గురించి, నా కుల అభివృద్ధి గురించి, నా కుల హక్కుల గురించి, నా కుల విధాన విధానాల మీద అవగాహన ఉన్న వ్యక్తికే నేను సరైన నాయకత్వం కోసం వెయిట్ చేస్తున్నా, పని చేద్దామని చూస్తున్నా. కానీ ఏంటంటే నేను ఒక ఈ మధ్యలోనే రాజ్యాంగపరమైన పోరాట వీరులని మీటింగ్స్ ఏర్పాటు చేస్తున్నా. నాకు నాయకుడు లేడు, కార్యకర్త లేరు, ఒక వ్యక్తిగా నేను ప్రయాణం చేస్తున్నా. నా ఆలోచన విధంగానే నా ఇల్లు ఒక వేదిక. ప్రతి ఏ సమస్య చెప్పుకున్నా నా ఇంటి నుంచి వీడియో రికార్డ్ చేసి పెడతా, గ్రూప్లలో పెడతా. వాస్తవంగా గొప్ప విషయం ఏంటంటే ప్రతి ఒక్కరు నిజంగా అదృష్టవంతు నేనేంటంటే ప్రతి గ్రూప్లో నేను నా నంబర్ ఉంది, ప్రతి గ్రూప్లో సేవ్ చేస్తా. ఈ మధ్యలో కొంతమంది నన్ను గ్రూప్లకి వెళ్ళి తీసేస్తే వాళ్ళని బతలాడు ఎందుకని చెప్పి నేనే ఒక గ్రూప్ చేసుకున్నా, రాజ్యాంగపరమైన పోరాట వీరులు అని. అయితే ఈ సిస్టమ్ ఏంది అంటే మనం ఓటేసే హక్కు ఉన్నప్పుడు భారతీయ ఎన్నికల దగ్గర మన ఓటేసే హక్కు ఉన్నప్పుడు నిలదీసే హక్కు కూడా ఉంటుంది. ఈ హక్కు ఎవరికి? ప్రతి ఒక్కరికి మనదే. మనం ఓడిపోతున్నామా గెలుస్తున్నామా, ఇట్లా పెడితే తెల్లగా ఉంటుంది, ఇట్లా పెడితే నలుపు అవుతుంది. ఈ పిడికిలు బిగిస్తే మన హక్కులు మనకు వస్తాయి. ఏ మూలలో దాచుకున్నాయో అవి మన దగ్గరకు రావాలి అంటే మనమంతా చైతన్యవంతం కావాలి. ఈ చైతన్యవంతం చేసే దానికోసం నేను ఫస్ట్ స్టార్ట్ అన్న చెప్పినట్టు గ్రామ స్థాయి నుంచే పోతున్నా. నేను ఏంటంటే జిల్లాల స్థాయి నుంచి చెప్పుకుంటూ వస్తున్నా. మా 4 జిల్లాలు పోయి వచ్చిన ఇప్పటికి మంచి రెస్పాన్స్ ఉంది. మీకు కూడా తెలుసు. ఈ విషయంలో చాలామంది నాకు పరిచయం అయింది కూడా. ప్రతి ఏ నాయకుడిని నేను నిలదీస్తలేను. ఏ నాయకుడు నీవు తప్పు చేసినావా ఒప్పు చేసినావా నీ మనసాక్షి తెలుసు. ఇక్కడ నుంచి బంద్ చేయండి, హక్కుల కోసం కొట్లాడండి, పదవుల కోసం, ఖద్దరు బట్టల కోసం, సన్మానాల కోసం నాయకులు కావద్దు. నా కుల హక్కుల కోసం ఏర్పాటు చేసిన నాయకులు కావాలి.
నా కులాన్ని అభివృద్ధి చేసే నాయకుడు కావాలి. అంతేగాని పనికిరాని ఆలోచనలు, పనికిరాని స్వార్థపూరితమైన పదవుల కోసం నాయకుడు కావద్దు. వాళ్ళ మీద నేను ఫైట్ చేస్తున్నా, వాళ్ళ మీద నేను నిలదీస్తున్నా, వాళ్ళను చైతన్యవంతం చేస్తున్నా. నాయకుల దగ్గర అయ్యా నువ్వు నాకు ఇది అది అడిగితే ఏసీ రూమ్లో కూర్చొని, ఫ్యాన్ల కింద కూర్చొని, కార్యదర్శి లేడు, గ్రామ ప్రచార అధికారి లేడు, క్యాషియర్ లేడు, నేను వస్తా నువ్వు వస్తా, కానీ ఉంటుంది అది. అందుకే గ్రామ స్థాయి నుంచి చైతన్యం తీసుకొస్తున్నా, గ్రామ స్థాయి నుంచి ఐకమత్యం తీసుకొస్తున్నా, గ్రామ స్థాయి నుంచి నీ హక్కులు ఏంది నువ్వు నిలదీస్తేనే నీ సమస్య నీ దగ్గరకు వస్తుంది. ఎగ్జాంపుల్ అన్నా, ఎగ్జాంపుల్ ఏంటంటే ఒక కులాన్ని కించపరచడం కాదు, మేకలను కాసే వ్యక్తి గొప్ప వ్యక్తి. ఆ మేకలు అన్నింటినీ కాసి ఆయన మేలుకుంటేనే అవి సరిగ్గా తింటే సరిగ్గా బలుస్తాయి. మరి మన నాయకులు ఎట్లున్నారు? నాయకుడే బలుస్తుంది కానీ మనం ఎందుకు వస్తున్నాం? లోపాలు ఎక్కడున్నాయి? నాయకులు నాయకుడుగానే ఉంటున్నాడు, మన సమస్యలు సమస్యగానే ఉంటున్నాయి. తీసుకొచ్చే బాధ్యత లేని నాయకులతో మనం ఉండడం వేస్ట్. కాబట్టి గ్రామ స్థాయి నుంచి మనం మనమే ఏకమవుతాం, నాయకులతో మనకు వద్దు. నీ ఆలోచన నా ఆలోచన, నీ బాధ్యత నా బాధ్యత, మనమంతా ఏకమై ఒక నిలదీసే తత్వాన్ని ఏర్చుకొని గ్రామ స్థాయి నుంచి ఎన్నికల ద్వారా రాష్ట్ర అధ్యక్షుని ఎన్నుకుంటేనే మనకు సరైన నాయకుడు అవుతాడని చాలా చోట్ల ప్రసంగించుకుంటూ వస్తున్నా, చాలా చోట్ల ఇదే విషయాలు చెప్పుకుంటూ వస్తున్నా. ఈ ఆలోచన విధానం నరసింహ నన్ను గ్రహించాడు కాబట్టి ఈరోజు ప్రత్యేకంగా రమ్మని రమేష్ ఫోన్ చేసిండు, నరసింహ చెప్పిండు. మీ అందరి ముందర రావడం నా అదృష్టంగా భావిస్తున్నా. మెయిన్ ఏంటంటే నాయకుడి కోసం కాదు, నేను కుల సేవకుని. ఏనాడు నేను ఉన్నా లేకున్నా, నేను ఉండే విధానాలు ఉన్నా, ఎప్పుడైనా కానీ నేను చేసేది ఏంటంటే హక్కుల కోసం నిలదీసే తత్వాన్ని ఎంచుకున్నాను. నేను చాలా నాయకులు అడిగారు, నేను ఈ పోస్ట్ ఇస్తే ఆ పోస్ట్ ఇస్తే నా పేరు పక్కన పేరు వస్తుందేమో, కానీ నిలదీసే తత్వం రాదన్న నా దగ్గర. అందుకోసం నిలదీసే తత్వాన్ని ఎంచుకున్న వ్యక్తిని నేను. ఏదున్నా కుల సేవకునే కానీ కులానికి అధ్యక్షుని కాను. నువ్వు హోదాలో కూర్చో, కానీ నిలదీసే తత్వం నాది ఉంది. కాబట్టి రాష్ట్రాన్ని నుంచి, గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, మన గ్రేటర్ హైదరాబాద్లో ఎన్ని వార్డు నేను తిరిగినప్పుడు 150 వార్డులు ఏమో ఉండే. ఇంతకుముందు చాలాసార్లు ఒక నాయకత్వం తిరిగిన, కానీ ఈ మధ్యలో 200 దాకా దాటిండొచ్చు. ప్రతి అధ్యక్షునికి నలుగురు నలుగురు వచ్చి ఓటింగ్ సిస్టమ్ వేసినప్పుడే మనకు బలమైన నాయకుడు అవుతాడు. ఆ బలమైన నాయకుడు నేను పోయి కార్యదర్శిగా ఒక మంగళ కులస్తుని, నాయనా నువ్వు నాకు అధ్యక్షుడు కదా, నేను నాకు బాధ ఉంది, నా పిల్లలు బాగాలేదు, ఫీజులు కట్టలేకపోతున్నా, తాగిండో తందానే చేసిండో నాశనం చేసుకున్న సంసారం మీరు కాపాడమంటే ఆయన పరిష్కరిస్తాడు. ఇప్పుడు పోయి ఏ నాయకుని దగ్గర పోయి అడిగితే 15 నాయకులు వచ్చారు మనకు, గొప్ప నాయకులే.
కానీ ఒక్కరు ఫోన్ చేస్తే ఏంటన్నా మన సిస్టమ్ ఏంది అంటే చెప్పడు. అధ్యక్షుడు అంటే ఏం చేయాలంటే కూడా చెప్పడు. కార్యదర్శి ఏం చేయాలంటే తెలియదు. ప్రధాన అధికారి బాధ్యత ఏంది కూడా చెప్పడు. ఎందుకంటే నువ్వు సంఘ నాయకుడు అని అడిగిన చాలా, అందుకే నన్ను మీటింగ్లో పిలవడు, మైక్ ఇయ్యడు. ఇది నా జీవిత చరిత్ర. కాబట్టి ఏది ఏమైనా ఇక్కడి నుంచి అయినా గొప్ప ఆలోచన విధానంతో నడుస్తాం. మనం గతంలో ఏం చేసినామో ఇప్పుడు చేసినామో కాదు, ఇక్కడ నుంచి మనం ఏం చేద్దాం. నేను చాలా చోట్ల నాకు జిల్లాలో నాకు పిలుపు వచ్చినాయి. నాకు ఈ మధ్యలో కొంచెం ఒంట్లో బాగాలేక జిల్లాలు తిరగలేదు. చాలా జిల్లాలు నాకు వెయిటింగ్లు ఉన్నాయి. వాళ్ళు నాతో కలిసేది ఉంటే నేను గ్రూప్లో పెడతా, మీరు అందరు రాండి. మీకు నేను అంతకుముందే ఒకసారి చెప్పిన చాలా చోట్ల, మీరు ఏ జిల్లా నుంచి ఫార్వర్డ్ చేస్తున్నారో ఈ జిల్లా నుంచి రాజ్యాంగపరమైన పోరాటం వీరులమని గ్రూప్లలో పెట్టండి. నేను ఆ ఏరియాకి వచ్చినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరినీ పిలిపించుకుందాం, మంచిగా ఉంటుంది అని చెప్పి చెప్పినా ఎవరు స్పందించలేదు. కాబట్టి ఈ మధ్యలో నా గ్రూప్ని కూడా మనం ఏర్పాటు చేసుకున్న రాజ్యాంగపరమైన గ్రూప్ని కూడా సైబర్ నేరగాళ్ళు హ్యాక్ చేసేసి ఒక్క 20-25 రోజులలో 1024 మంది జాయిన్ అయిపోయారు, ఖాళీ రవీనా కొటేషన్స్ తోటి. కాబట్టి ఏంటంటే దాన్ని హ్యాక్ చేసేస్తే మళ్ళీ క్లోజ్ చేసి మళ్ళీ ఓపెన్ చేసిన ఈ మధ్యలో మళ్ళీ అందరినీ జాయిన్ చేపిస్తా. ఇక్కడ ఏంది అంటే అన్న, మన కులము చాలా గొప్ప కులం. బీలు ఎంఏలు ఎమ్మెల్యేలు ఏం చదివినా, ఎమ్మెల్సీలు ఏం చదివినా కానీ ఒక మనిషి వచ్చేది స్వతంత్రంగా బతికేది మన కులమేనన్న. ఈ కులము నశించిపోతుందా లాభపడుతుందా? నాయకులను నమ్ముకుంటే మోసపోతున్నాం, మనల్ని మనం నమ్ముకుంటే బాగుపడతాం. ఇది నా కాన్సెప్ట్ అన్న. నీ బాధ ఏందో నా బాధ ఏందో ఏకమవుదాం, మన హక్కులు మనం సాధించుకుందాం. ఇప్పుడు ఎమ్మెల్యే దగ్గర నిలదీస్తేనే అధికారులు ఉన్నాడు ఒక ఆయన, ఇప్పుడు అన్న దగ్గర పనిచేస్తాడు, నా దగ్గర పనిచేస్తాడు. మీ సేటు అంటే ఇటు పోయిండు అటు పోయిండు అని చెప్తాడు. సేటు దగ్గర ఏడున్నాడు, సేటు దగ్గర పోయి పట్టుకుంటేనే కదా సమస్య పరిష్కారం అవుతుంది. అందుకే మన నాయకులు మన అధికారుల దగ్గర పోకుండా ఎమ్మెల్యే నిలదీస్తే మనకు పరిష్కారం అవుతుంది. బిడ్డ నీకు ఒక ఓట్లు వేసినా నా బాధ తీర్చు, నీకు తీయకపోతే ఇంకోటి వస్తాడు నీ ప్లేస్లో. అప్పుడు ఏం చేస్తాడు? ఓటుకు భయపడే నాయకులు తప్ప బాధకు అర్థం చేసుకునే నాయకుడే లేడు ఈ రాష్ట్రంలో. ఏ పార్టీ అని ఉండని ఎవడున్నా వాడు మనిషే, కానీ ఆ మనిషి నీట్గా కటింగ్ కటింగ్ చేసుకునేదాకా గొప్పోడు అంటాడు. అయిపోయి దులిపి స్నానం చేసినాక అరే నువ్వా రేపు వస్తా తీ అంటాడు, అటు ఇటు ఇటు ఇటు. మన బాధలు ఏమని చెప్పుకోవాలి? అందుకోసమే నేను ఒక విధి విధానాల మీద తిరుగుతున్నా. మీరు ఎక్కడెక్కడి నుంచి వచ్చిర్రో సంతోషం. మీరు ఏ విధంగా అయినా గ్రూప్ మీకు నెలకొకసారి మీటింగ్లు ఉంటే ఆ మీటింగ్లలో ప్రతి గ్రూప్లలో ఫార్వర్డ్ చేయండి. ఈ ఏరియాకి మీటింగ్ రాండి అని నేను వచ్చేస్తా. వాళ్ళ కొత్తపల్లి రవి గారు రాండి అని నువ్వు పెడితే కూడా ఇంకా సంతోషం. ఎందుకోసం అంటే నేను మిమ్మల్ని ఒక ఉన్నత స్థానం చూడాలనుకుంటున్నాను, ఉన్నతమైన ఆలోచనతో ఉందాం అనుకుంటున్నాను. ఇప్పుడు గ్రామ స్థాయి నుంచి సర్పంచ్ ఎలక్షన్స్ వచ్చినాయి, ఒకటి నామినేషన్ ఒక వారం ఖర్చు కాదు, డ్రింక్ చేసి వారం ఖర్చు కాదు, వేసి పడేస్తే అయిపోయి, గెలవని గెలవకపోని చైతన్యం అయితే తీసుకొస్తాను. ఈ ఏరియా కూడా ఒక అతను ఎమ్మెల్యే ఎలక్షన్లో వేసిండు, వచ్చిందా లేదా తర్వాత విషయం, చైతన్యం అయితే వచ్చింది. గ్రామ స్థాయిలో.
రావాలి, మన కార్పొరేట్ వ్యవస్థలో రావాలి. ప్రతి దానిలో మనము ఏదో ఒక రకంగా ఉంటే మన పని మన చుట్టాలు మన పాలకులు ఓట్లు వేసినా కానీ మార్పు వచ్చినట్లే కదా వేరే నాయకుడికి. అవి నాశనం చేస్తేనే అరే వీడు మన మొత్తం ఓడగడతాడు అని చెప్పి చేంజ్ చేస్తారు. ఇంకోటి ఏంటంటే అన్న ప్లీజ్, ఇంకోటి ఏంటంటే అన్న ఎలక్షన్స్లో నిలబడడం ఎంతో ఉత్తమం, కానీ దాన్ని అర్థం చేసుకుని చెప్పడం కష్టం. ఒక్కటే చెప్పాలి ప్రతి వ్యక్తికి నిలబడడానికి, అమ్మా నేను చిన్నప్పటి నుంచి నేను కటింగ్ కటింగ్ చేసిన, అయ్యా నువ్వు ప్రసవించినప్పుడు నా తల్లి నీకు సేవ చేసింది, ఇన్నేళ్ళు ఏ పార్టీకి వేసినావు, ఇప్పుడు నాకు ఏయమ్మా ఓటు అడుక్కోవడం ఇష్టం లేదా మనకు? అడుక్కుంటే కుదరదా మనకు? మానవత విలువతోటన్నా ఏదో ఒక అయ్యమ్మ ఎవడన్నా వేసినా ఒక నాలుగైదు ఓట్లన్నా పడతాయి కదా, చైతన్యం తీసుకొస్తాం కదా. సో ఇలాంటి భావాలతో ఉన్నాను నేను, ఇలాంటి సిస్టమేటిక్ తోటి ఉన్నాను. కాబట్టి మనము ఎగురు దూకడం కంటే ఆలోచనతోటి ఎదురు వ్యక్తిని కొడతాం. కానీ ఇంకోటి ఏంది, మనకున్న మేధాశక్తి ఏ కులానికి లేదు, ఏ వ్యక్తికి లేదు. ఒక చిన్న ఎగ్జాంపుల్, ఒక మనిషి మొద్దోడు ఉంటే వాడు మన దగ్గర తీసుకొచ్చి కూర్చోబెడతాడు, అన్న జర నీకు బుద్ధి చెప్పనా, మాట ఇంటలేడు, ఏమింటలేడు, అది తినిపించుకోడు, ఇంకో తింపుతాడు. ఆ కటింగ్ వాడు మంచిగా చేయడానికి కోసం వాడు మన మాట వింటాడు. ఆయన మంచిగా చేసుకున్న నాలుగు ముచ్చట్లు చెప్పిస్తే వాడు పెద్ద అయినాక మనకే చెప్తాడు, తాత నువ్వు ముచ్చట చెప్పినందుకు మంచిగున్నాయి, అన్న నువ్వు ముచ్చట చెప్పినందుకు మంచి. మరి మనది మనకు ముచ్చట చెప్పుకోనికి టైం లేదు, మనం మనం అభిమానించుకోనికి కూడా టైం లేదు. ఎక్కడ పోతున్నాం మన కుల వృత్తిని? మన చేతుల నుంచి ఎందుకు జారిపోయింది? ఇద్దరు కొట్లాడితే మూడో లాపులు అన్నట్టు ఇద్దరు కులస్తులు వచ్చి కూర్చున్నారు. చలో కార్పొరేట్ వ్యవస్థ వస్తుందంటే రాష్ట్రం ఎక్కడైతే మున్సిపాలిటీ వస్తుందో మున్సిపాలిటీ ట్రేడింగ్ లైసెన్స్ ఇస్తుంది. ఈ ట్రేడింగ్ లైసెన్స్ ఇచ్చినాడు గవర్నమెంట్కి ఆదాయం వస్తుంది. అరే నాశనం మున్సిపాలిటీ తర్వాత విషయం, కోట్ల రూపాయలు ఖర్చు పెడతారు. కానీ చిన్న దుకాణంలో ఏ ఆదాయం లేదు కదా. ముస్లిం వాళ్ళని పెట్టుకుంటుంటే వాళ్ళని ఎందుకు కదిలించలేకపోతున్నాం అంటే వాళ్ళు ఒక్కడు కొడితే వాళ్ళు వచ్చి మనం తోముతారు. అదే మన పక్క షాప్ వాడు ఇట్లా బాధ ఏంటంటే అన్న జర ఇప్పుడు వస్తా, మా పిల్లల్ని స్కూల్ నుంచి పెట్టి రావాలి, అది అంటే నేను తోముతాడు, వాడు పోతాడు. ఏడుందన్న ఐకమత్యం? ఎప్పుడు వస్తుందన్న ఐకమత్యం? దయచేసి మీరు ఎప్పటికైనా మన ఆలోచన, నీ ఆలోచన, నా ఆలోచన, నీ బాధ నా బాధ అని అర్థం చేసుకొని ఐకమత్యమై ఉన్నతమైన ఆలోచన కోసం ముందుకు పోతేనే చైతన్యం కలుగుతుంది. కాబట్టి అయిపోతే ఇక్కడి నుంచి ఏంటంటే నేను రాజ్యాంగపరమైన పోరాట వీరుని కంప్లీట్. కాబట్టి గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి దాకా ఓటింగ్ చేసినప్పుడే 500 బై మనం పుట్టినా మన పిల్లలు పుట్టినా అందరికీ కులానికి సంబంధించిందే 500/2, ఒక వ్యక్తికి సంబంధించింది కాదు అది. ఈ కులంలో ఏ ఏ వ్యక్తి పుట్టినా అందరికీ అవసరం అది. కాబట్టి ఈ మీరు క్షమించండి తప్పుగా మాట్లాడితే. ఈ అవకాశం ఇచ్చిన నరసింహన్నకి, కూకట్పల్లి ప్రతి ఒక్క సంఘ నాయకుల సభ్యులకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అవకాశం పెద్దలందరికీ నమస్కారం.